ఈ కేసు మొదలుపెట్టే ముందు మీకు అందరికి ఒక విషయం చెప్పాలి. ఒక సంవత్సరం కింద కూడా నేను వీడియోలు చూడడం జరిగింది. అప్పుడే ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది. తెలంగాణలో ఫస్ట్ రిజిస్టర్ అయింది 363 FIR of 2023. అప్పటి నుండి నేను అబ్జర్వ్ చేస్తున్న బ్రహ్మకుమారి మీటింగ్స్కి కూడా నేను ఒక 1 year back నన్ను ఇన్వైట్ చేస్తే నేను రావడం జరిగింది. సిస్టర్స్ అంటే వీళ్ళందరితో చిన్నప్పటి నుండి మా ఇంటి మా తాతగారి దగ్గర వీళ్ళు రాఖీ పండక్కి కానీ ఈ సందర్భాల్లో బ్రహ్మకుమారీస్ గురించి పెద్దగా అవగాహన లేకపోయినా ఇక్కడ వచ్చి ఈ ఈ ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ వైబ్స్ వచ్చినాయి. సరే, ఇవి ఇంత వైబ్స్ ఇచ్చి నేను తీసుకుని వెళ్ళి రిటర్న్ సడన్గా నాకు మొన్న సాటర్డే రోజు సిస్టర్స్ అందరు కలిసి జనార్దన్ గారు అనే వన్ ఆఫ్ the member ఇక్కడ, సో ఆయన ద్వారా నా దగ్గర రావడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బాధపడ్డది ఏంటంటే వాళ్ళు చెప్పిన మొదటి మాట, మమ్మల్ని హీనంగా చూస్తున్నారు గత 3 నెలల నుండి 6 నెలల నుండి. ఒక స్త్రీ అసలు ఒక డెడికేషన్ మీకు మీరు ఇంకోటి నేను తర్వాత లేడీ గురించి మాట్లాడతా. అన్ని ప్రొఫెషన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో రిచ్ పీపుల్ ఉన్నారు, పువర్ పీపుల్ ఉన్నారు, అండ్ ఆల్ ఆఫ్ ప్రొఫెషన్స్లో ఎంతోమంది. ఇక్కడ ఒక సీనియర్ని నేను పేరు తీసుకోదలుచుకోలేదు, నేను కలిసిన కొత్తలో he was very energetic. Me age ఎంత అంటే 74 years. What me to come here అంటే when I was a young boy I used to party till 4 o'clock in the morning in US. Now I'm waking up at 3:30 and enjoying this nature and Brahmakumari అన్నారు. ఆ పెద్ద ఆయన నాకు అంటే ఆయన మీ ఎందుకు ఆ ట్రాన్స్ఫర్మేషన్ అని అడిగారు. నేను అడిగాను, ఒక పార్టీకి వెళ్ళి ఆ కల్చర్ గురించి ఆయన ఏదో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫ్రెండ్స్ అతన్ని మోసం చేయడమో సంథింగ్ జరిగింది. అక్కడ ఏమైందంటే ఎవరితోనైతే ఎక్కువ పార్టీ చేసుకున్నారో ఆ ఫ్రెండే దూరం అవడం, తనను అక్యూజ్ చేయడం ఏదో మ్యాటర్లో, సడన్గా దాన్ని ఇక్కడ రావడం అండ్ ఒక బ్రహ్మకుమారి కావడం అనేది he explain me. Yeah, later coming to the subject. So first time వీళ్ళు నాకు సాటర్డే రోజు ఈవినింగ్ కలిసి ఇట్లా మా పైన దాడి జరుగుతుంది, మాకు ఎంతో అవమానంగా ఉంది. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ 40,000 మంది సిస్టర్స్ ఉన్నారు ఈ మొత్తం ఇండియాలో, if I'm not wrong 40,000 sisters. వాళ్ళు అన్నట్టు 8,000 కేంద్రాల్లో, అంటే ఎంతోమంది ఈ 8,000 కేంద్రాలలో సిస్టర్స్ తక్కువ ఉన్నా కానీ అవుట్ సైడర్స్ ఎవరైతే వస్తారో గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుండి కానీ ప్రైవేట్ ఇండివిజువల్స్ కానీ వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. Meditation classes, then all round development classes, then personality development classes ఎన్నో ఉన్నాయి, డీ అడిక్షన్ ప్రోగ్రామ్స్, వీటన్నీ జరుగుతూ ఉంటాయి. సిస్టర్స్ పేరెంట్స్ కూడా ఇక్కడ చాలామంది సిస్టర్స్ పేరెంట్స్ ఉన్నారు, ఇక్కడే ఉంటారు వాళ్ళతో. దో వాళ్ళు డైరెక్ట్గా devotees, I mean dedicated brother and sisters కాకపోయినా వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. వాళ్ళ ఒక కాన్ఫిడెన్స్ని, మా పిల్లల్ని మేము అక్కడ పంపాము 3 months నుండి ఒక ఆఖరికి వాళ్ళు ఆటోలో వెళ్తుంటే ఆటో డ్రైవర్స్ దగ్గర నుండి వాళ్ళని ఒక వింతగా చూడడం, అడగడం, నిజంగా జరుగుతుందా అని. అంటే వాళ్ళు ఇన్ని రోజులు తెచ్చుకున్న ఒక పేరు కంప్లీట్లీ డిఫరెంట్ అవ్వడం మొదలైంది ఈ సొసైటీలో. సో ఈ ఒక lady, and I will come to that accused, I don't want to take her name, తీయడం కూడా బూతే నాకైతే.
అని ఇంకొక పర్సన్ ఎవరైతే ఒక యూట్యూబర్ ఉన్నాడో అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికన్నా వింత విషయం ఏంటంటే ఓ హిందూ అంట, later he converted to Christianity అంట. I don't want to comment because ఎవరైనా ఏదైనా రిలీజన్ ప్రాక్టీస్ చేయొచ్చు. మళ్ళీ రావడం ఎందుకు అంటే నాకు గుర్తొచ్చింది, నాకు ఎవరో ప్రార్థనలు ఆ వీడియోస్ అని చూశాను కాబట్టి చెప్తున్నా. ఆ ప్రార్థనలు నేను చేసి చేసి అలవాటైపోయి ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయినా సడన్గా నాకు ఓ రోజు గుర్తొచ్చింది నేను హిందూనని, నేను మళ్ళీ బ్యాక్ వచ్చా, నేను ఇప్పుడు దాడి చేస్తాను. 2023లో ఆ పర్సన్ పైన ఫస్ట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. Second, coming about this lady, ఆమె అలిగేషన్ ఏంటంటే ఈ వీరేందర్ దీక్షిత్ గారు అనే ఆర్గనైజేషన్ తను వర్క్ చేశానని చెప్పింది. I mean she was Brahmakumari అని చెప్పింది. ఆ video is also very clear that from 2015 to 18 she was in Brahmakumari. 18 నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక 6 నెలల కింద, అంటే 6 సంవత్సరాల తర్వాత ఈ అలిగేషన్ మొదలుపెట్టింది. మీరు అందరు నోట్ చేసుకున్న పాయింట్ ఏంటంటే 6 years. What made her not to approach the police immediately? ఇక డిలే అండ్ లాచెస్ పైన సుప్రీంకోర్టు రోజులు వేస్తే ఒక జడ్జిమెంట్ ఇస్తుంది. 6 సంవత్సరాల కాలం తర్వాత తన గుర్తొచ్చింది ఏంటంటే తన సిస్టర్ గురించి చెప్తుంది. రెండోది, అదే ఆర్గనైజేషన్లో వాళ్ళ సిస్టర్ వర్క్ చేస్తుంటే వాళ్ళ నాన్నగారు ఏదో కాలం చేస్తే బ్రహ్మకుమారీస్ పంపలేదని. నేను ఒక మాట అడుగుతానండి, వీళ్ళందరినీ మీరు చూస్తూనే ఉంటారు. ప్రతి ఆర్గనైజేషన్ దగ్గరికి వీళ్ళు వెళ్తారు రాఖీ కట్టే టైంలో కానీ, అప్పుడు అవకాశం దొరకదా అండి వీళ్ళు అక్కడ నుండి తప్పించుకుని వెళ్ళిపోవడానికి? అని నిన్న ఆర్గ్యుమెంట్లో కూడా నేను చెప్పడం జరిగింది. It's a purely voluntary organization. ఈ ఆర్గనైజేషన్లోకి రావడానికి వాలంటరీ సర్వీస్ ఇచ్చేటప్పుడు సిస్టర్స్ పైన అంటే ఇట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంకోటి అర్థం కానిది ఏంటంటే ఇంత కట్టుబడి అంటే ఒక నాన్ వెజ్ తినకుండా ఓ డెడికేటెడ్ లైఫ్ ఉంటూ మార్నింగ్ 3:30కి లేవడం, మరి ఆమెకు నచ్చక వెళ్ళిపోయిందా లేదా ఇక్కడ పొందని ఇంకేమైనా పొందుతున్నాయా బయట వెళ్ళిపోయిందా అనేది I don't want comment, I leave it to her. But targeting a lady, targeting an organization and tarnishing their image is really a heinous crime. And I'm very thankful ఈ మూమెంట్ ఇంత స్పీడ్గా ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయ్యి కారణం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఒక ప్రెస్ మీట్లో, అది ప్రెస్ మీటో సమావేశమో నాకు కరెక్ట్గా తెలియదు, కలెక్టర్స్తోనే ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం గారు పక్కనే ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన ఒక video, I circulate that video. ఆ వీడియోలో క్లియర్గా చెప్పారు, ఎన్నో సందర్భాలు ఈ ల్యాండ్ డొనేషన్ ఇవ్వడానికి, ఈ ల్యాండ్ని ఇవ్వడానికి కారణం ఆయనే, తర్వాత వీళ్ళ ఫండ్స్తో వీళ్ళు కట్టుకున్నారు, అది వేరే విషయం. ఎన్నో ఆఖరికి ఆయన మాట అన్నారు, ఈ కన్విక్స్ లోపల ఒక చేంజ్ తీసుకురావడానికి సెంట్రల్ జైల్స్కి కూడా వీళ్ళు వెళ్ళి క్లాసెస్ తీసుకోవడం జరిగింది. ఇందాక జస్టిస్ ఈశ్వరయ్య గారు అన్నట్టు ఎంతోమంది డాకూస్ కూడా నవ్వు వాళ్ళ డాటర్ని, I don't know his name but he took out last occasion also we spoke about it, Pancham Singh Daku గారు. I don't want to repeat him as a Daku, no, he's a Brahmakumari. Yeah, now BK.
సో జరిగింది. రెండోదండి, coming to social media platforms, right? నాకు ఒక హక్కు ఉంది, నేను మాట్లాడతా. నీకు హక్కు ఉంది, నువ్వేం మాట్లాడాలి? నువ్వు పడ్డ బాధ వ్యక్తం చేయాలి. ఎవరి ముందు చేస్తారు? సోషల్ మీడియా దగ్గరికి వెళ్ళి లేదా ఒక వీడియో ఫుటేజ్ తీసుకుని ఫైట్ చేస్తే మనకి ఏదైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుందా? అండ్ ఇప్పటి వరకు ఒక్క ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాలేదు. ఇక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి ఇన్వెస్టిగేషన్ తర్వాత ప్రాపర్ ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది కదండి. వాళ్ళకి కావాల్సింది ఏంటో ఎవరికి అర్థం కాదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక పీస్ అండ్ ట్రాంక్విలిటీ బ్రేక్ చేయడం, ఎక్కడైతే సమాజంలో వాళ్ళకంటే హైలైట్ అవ్వడం. ఇది కూడా ఈ మధ్య సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నేను అందరినీ తప్పుపట్టట్లేదు, కొన్ని ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ట్రిగ్గరింగ్ క్వశ్చన్ కూడా ఎలా ఉంటుంది, థంబ్నెయిల్లో ఫోటోగ్రాఫ్స్. మీరు ఆ ఫోటోగ్రాఫ్స్ కూడా మీకు అందరికీ సర్క్యులేట్ చేస్తాం. అంటే ఇప్పుడు ఆ వీడియోస్ వెళ్ళిపోతాయి, జస్ట్ మీడియాకి మీకు చూపెట్టడానికి మేము సర్క్యులేట్ చేస్తాం. థంబ్నెయిల్ పెడతారండి, అసలు సంబంధం లేని ఎవరో స్త్రీ పురుషుడు ఉన్న ఒక థంబ్నెయిల్ పక్కన ఇంకెవరో దీదిని లేకపోతే సిస్టర్ని పెడతారు బ్రహ్మకుమారిస్ని. లోపలికి వెళ్తే కంటెంట్ ఎంతసేపు ఆమె చెప్పేది ఎవరో ఇంకొక ఆర్గనైజేషన్ గురించి. నిన్న హైకోర్టులో ఈ వాదన వినిపిస్తూ నేను ఒక మాట కూడా అన్నాను, సీరియస్ కన్సర్న్ పేరెంట్స్కి ఉంటుందండి, వాళ్ళు సొసైటీలో ఏమని చెప్పుకుని తిరుగుతారు. ఐడెంటిటీ, ఇప్పుడు ఐడెంటిటీ ఇంకోటి ముస్లిమ్స్ అని చెప్పి ఇతర మతాల పేర్లకు అని చెప్పి మీకు తెలియని కొన్ని మాటలు కూడా వాళ్ళు అన్నారు. ఆ వీడియోస్లో మీరు చూస్తే మీరు వినొచ్చు. ఈ బ్రహ్మకుమారీస్ ద్వారా వీళ్ళని అంటే ఈ బ్రహ్మచర్యం తీసుకుని పెళ్ళిళ్ళు చేసుకోకుండా పిల్లల ప్రొడక్షన్ ఆపడానికి ఇతర మతాల నుండి ఫండ్ వస్తుందన్నారు. దీనికన్నా నీచమైన మాట నాకు తెలిసి ఇంత హీనియస్ క్రైమ్ అంటే ఒక వర్డ్ ద్వారా స్ప్రెడ్ చేసి ఒక లేడీస్ని టార్గెట్ చేసి వాళ్ళ ఇమేజ్ని టార్నిష్ చేస్తూ మళ్ళీ దానికి కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ జడ్జి గారు అంటున్నారు. కాంట్రడిక్టరీ ఇప్పుడు జడ్జ్మెంట్ ఇస్తూ ఉంటారు, ఆయన బాగా తెలుసు, experienced high court senior judge గారు. సో జస్టిస్ ఈశ్వరయ్య గారు అనేది ఏంటంటే వాళ్ళ వర్జన్లోనే కాంట్రడిక్షన్ ఉంది. ఒక పక్కనేమో పిల్లల్ని కనద్దు అంటూనే వాళ్ళు సెక్స్ వర్కర్స్ అని చెప్పి అదే సో కాల్డ్ ఆర్గనైజేషన్ ఢిల్లీలో అది జరిగింది అంటున్నారు. మీకు ఇక్కడ లోకస్ అనేది వెరీ ఇంపార్టెంట్. లాలో మేము ఎప్పుడు అంటాం, బాధపడే వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఏ పోలీస్ అయినా తీసుకుంటారు. సరే అండి, బ్రహ్మకుమారీస్ అగేన్స్ట్గా రిజిస్ట్రేషన్ కాదు, బ్రహ్మకుమారీస్ కొద్దిసేపు ఇన్ఫ్లుయెన్షియల్ అనుకుందాం. మన ప్రైవేట్ కంప్లైంట్స్ ఏమైనాయి? క్రిమినల్ కోర్టుకి వెళ్ళి వేయచ్చు కదా. మీరు చూస్తున్నారు ఈ రీసెంట్ సందర్భాల్లో పొలిటీషియన్స్ని కానీ సినిమా వాళ్ళని కానీ లేకపోతే హైలీ ఇండస్ట్రియలిస్ట్ని కానీ ఎవరినైనా ఒకేలా చూస్తున్నారు. ఒక రోజైనా మినిమం ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఈ సొసైటీలో. అండ్ ఇంకొక అదర్ థింగ్ ఏంటంటే ఈ మధ్య judiciary has become so strong in this country, అన్నిటిని రివర్స్ చేసింది. ఏదైతే పాతగా జస్ట్ ఈశ్వరయ్య గారికి అది బాగా తెలుసు, ఎన్నో రంగాల్లో జరిగిన కొన్ని మిస్టేక్స్ని ఎప్పటికప్పుడు larger benches, more larger benches కూర్చుని ఇయ్యడం. సో ఇక్కడ ఫండమెంటల్ రైట్సే కాదు, పర్సనల్ రైట్సే కాదు, సెంటిమెంట్స్ కానీ అండ్ ఒక religious conflicts. This not nothing but a communal war what is being created in this country. Communal war చేసి they want to earn out of it.
డెఫినెట్లీ మీరు ఆ లేడీని కానీ అతన్ని కానీ అడగాల్సింది ఏంటంటే, తను ఇన్ని చేసిన ఆవిడ ఆమె బ్రహ్మకుమారిస్లో ఒక ఫోటో దిగి ఉండాలి. 2015 to 18 ఒక్క శారీతో ఫోటోగ్రాఫ్ పెట్టలేదు ఎక్కడ కూడా. ఎంతసేపు ఆమె విన్న స్టోరీస్ని అల్లి చెప్పిందో, నిజంగా బాధపడిందో, but social media platform is not a forum. తనకి ఏమొస్తుందో అర్థం కాలే. ఇప్పటికైనా వెళ్ళి ఎవరి ద్వారా బాధపడ్డదో వాళ్ళపైన కేసు పెట్టకుండా still she's dragging on that issue. మొన్న బుక్ స్టాల్ జరిగిందండి. ఆ వీడియో మీరు చూస్తే సీనియర్ సిటిజన్స్ బుక్ ఫేర్ ఏదో జరిగితే ఆ బుక్ ఫేర్లో, బ్రహ్మకుమారీస్ బుక్ ఫేర్లో ఒక సీనియర్ సిటిజన్ పైన దాడి చేయడం. నేను వీళ్ళకి చెప్పా, మీ అంత ఓపిక మీ అంత సైలెన్స్ అయితే మాకు ఉండదండి అని. నిన్న మార్నింగ్, మొన్న రాత్రి తయారు చేసాం. నిన్న మార్నింగ్ 10:30కి హైకోర్టులో రిట్ ఫైల్ అయింది. రాత్రి 7 o'clock మా చేతిలో ఆర్డర్ కాపీ ఉంది. వీళ్ళకి అదే చెప్పా, కొన్నిసార్లు స్పీడ్ అవ్వాలి అని. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇన్ని రోజులు బ్రహ్మకుమారీస్ మెయిన్ ఈ కోర్ టీమ్ ఇప్పటివరకు మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే, మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, ఒక సిస్టమేటిక్గా హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత మీ ముందు పెద్దలందరూ కూర్చుని మాట్లాడుతున్నారు. అంటే still they believe this law and order in this country and they believe the court system. But on the other hand బాధితురాలన్నామా కోర్టుకి, ఇప్పుడు ఇక్కడ మేము బాధితులు, వీళ్ళందరూ బాధితులు, వీళ్ళందరూ బాధితులు కాబట్టి కోర్టుకి వెళ్ళారు. యూట్యూబ్కి ఒక పాజిటివ్ డైరెక్షన్ వచ్చింది, అది రిమూవ్ చేయమని. And I'm also happy that police rightly they registered FIR timely. వాళ్ళు ఒక ఈమెయిల్ కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది కోర్టులో. ఈమెయిల్ పోలీస్ నుండి ఒక ఈమెయిల్ వెళ్ళింది రిమూవ్ చేయమని. యూట్యూబ్ ఎట్లాంటి ఛానల్ అయిపోయిందంటే, sorry to say this, content గూగుల్లో అడిగితే నా తప్పేం ఉండదు అంటది Google. I'm only a search engine. Google తెలివి zero, it's only a search engine because అది ఫ్యాక్ట్. అది ఎవరెవరు ఏమేమి కంటెంట్ పెడతారో దాని గురించి కొట్టగానే టక్మని వస్తుంది. అది వికీపీడియా నుండి తీసుకోవచ్చు ఇన్ఫర్మేషన్, లేదా ఇంకొక సంస్థ నుండి. ఇప్పుడు యూట్యూబ్ కూడా కొత్తగా ఈ విషయం స్టార్ట్ చేసింది. పోలీస్కి వాళ్ళు ఇచ్చిన reply was a so lame reply. అది చదివితే మీ అందరి కోపం వస్తుంది. మీరు పెట్టిన క్రైమ్ని మీరు ఎలా జస్టిఫై చేస్తారని పోలీస్కే రిటర్న్ రిప్లై ఇచ్చింది. అది చూసిన హైకోర్టు సర్ప్రైజింగ్లీ ఆర్డర్లో కూడా మెన్షన్ చేశారు, despite of police addressing a letter they received reply from YouTube అంటూ ఈ ఇంటరిమ్ డైరెక్షన్ పాస్ అయింది. And I want to conclude this by saying only one thing. ఇన్ని రోజుల వరకు వీళ్ళ లీగల్ టీం చాలా స్ట్రాంగ్ ఉండే, వీళ్ళు ఇప్పుడు మౌనం పాటించింది కేవలం ఇప్పుడు మొదలు పెడుతున్నారు కాబట్టి ఈ ప్రెస్ మీట్తోనే start. It's a positive direction. A video అయినా ఆ 28 లింక్స్ కాకుండా ఎనీ అదర్ వీడియో ఇచ్చినా కానీ 2 రెస్పాండెంట్ పోలీస్ స్టేషన్స్కి there is a positive direction for removal. So my appeal to the general public at large on behalf of Brahmakumaris, అంటే నేను I'm not part of this organization, but sisters తరఫున వకాలత్ తీసుకున్నా కాబట్టి మాట్లాడి చెప్తున్నాను. Please before forming any opinion మీ సిస్టర్ని, మీ మదర్ని, వీళ్ళని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అలిగేషన్ త్రో చేస్తే నా సిస్టర్ పెళ్ళైన వాళ్ళ హస్బెండ్తో వెళ్ళిపోతుంది, మా బావగారితోని, సడన్గా తను వచ్చి సమ్వేర్ బ్రహ్మకుమారిలో జాయిన్ అవుతుంది, లేకపోతే నా మదర్ ఎవరికైనా కానీ అన్ని ధర్మాలు పాటిస్తూ లాస్ట్కి బ్రహ్మచర్యానికి వస్తారు. మదర్ వచ్చి జాయిన్ అవుతుంది. ఒక మాట మీరు, my appeal to the people who think in before forming opinions, just ఒక్కసారి, ఎందుకంటే మనం ఏదైనా భాష ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా మొదట మన మాతృభాషలో ఊహిస్తాం, మనం ఊహించుకుంటాం ఏం మాట్లాడాలి, ఇంగ్లీష్లో, ఉర్దూలో మాట్లాడాలి, హిందీలో మాట్లాడాలి. ఎవ్వరు కూడా మాతృభాషలో ఊహించుకునే ఇతర భాషల్లో మాట్లాడతారు. ఇది ప్రపంచంలో అందరూ చేసే పనే. అలాగే ఒకసారి ఒపీనియన్ ఫామ్ చేసుకుని ఒక లేడీని టార్గెట్ చేసే ముందు ఊహించుకోండి, ఆ స్థానంలో మీ చెల్లో, అమ్మో, అక్కో ఉంటే, నీ భార్య ఉంటే తన ఇమేజ్ ఎంత టార్నిష్ అవుతుంది చెయ్యని తప్పుకి అని ఊహించుకోండి. రెండోది, లాస్ట్ ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. నిన్న నాకు హైకోర్టు ఆర్డర్ వచ్చింది. నేను ఏదో ఫ్యామిలీ గ్రూప్లో ఒక సెంటెన్స్ పెట్టా, ఇలా నేను బ్రహ్మకుమారీస్కి అప్పేరా, కోర్టు పాజిటివ్ ఆర్డర్ ఇచ్చింది. ఇమీడియట్గా నా కజిన్ ఒకళ్ళు ఫోన్ చేశారు. చేసి నువ్వు తప్పు చేస్తున్నావు అనుకుంటా, చూడు ఆ లేడీ, నేను ఎంత చెప్తున్నా she is not in court or court decision ఇలే, she is not a judge in her own cause ఇయలేదంటే, అంటే మా బ్రెయిన్ వాష్ మా కజిన్ సిస్టర్కి ఎంత అయిపోయిందంటే, స్టిల్ నువ్వు ఆలోచించు, తప్పు జరిగిందేమో, తప్పు జరిగిందేమో అంటే it is nuclear weapon కన్నా డేంజర్ ఒక ఆరోపణ. అదొక ఆరోపణ పడ్డదనుకోండి, ఆ నింద, ఆ మచ్చ ఎప్పటికీ పోదు. అంటే అది రివర్స్ చేద్దామని చూసినా కానీ సొసైటీ ఎప్పటికీ మారదు. సో సేవ చేసే సిస్టర్స్ని అంటే డెఫినెట్లీ నేను కూడా కర్మ సిద్ధాంతాన్ని బాగా పాటిస్తా. వాళ్ళ కర్మ వాళ్ళు డెఫినెట్లీ ఫేస్ చేస్తారు ఈ consequences in this criminal proceeding. And మీరు ఇంకోటి ఆలోచించాలి, జస్టిస్ ఈశ్వరయ్య గారు, మీకు ఒక మాట ఇందాక చెప్దాం అనుకున్నా, మర్చిపోయినాను. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మకుమారీస్ పైన ఈ రోజు వరకు ఎటువంటి కేసెస్ లేవు. మీరు మీడియా ఛానల్లో వింటుంది అక్యూజ్డ్లు మాట్లాడే మాటలు. They are accused in 3 cases now.
ఒక్క కేసు లేదు.
ఒక్క కేసు వీళ్ళపైన లేదు. సో కంప్లైనెంట్స్ మాట్లాడింది విన్నారు.
28 years.
దీని తర్వాత రియాక్షన్స్ ఏమైనా వస్తే మీరు ఇప్పటి నుండి చూడాల్సింది ఏంటంటే ఒక అక్యూజ్డ్ మాట్లాడుతున్నాడు, ఒక కేసు క్రిమినల్ కేసు ఫేస్ చేస్తున్న పర్సన్ మాట్లాడుతున్నాడు. అండ్ సర్ప్రైజింగ్లీ ఈరోజు ఈవినింగ్ కల్లా ఆ లింక్స్ అన్ని డిలీట్ అయిపోతాయి. ఫర్దర్గా ఏదైనా లింక్స్ వచ్చినా కానీ మీడియా మిత్రులకు కూడా అడుగుతున్నాను, దయచేసి మీ నాలెడ్జ్కి ఏదైనా వచ్చినా,
ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు, మొత్తం ఆల్ ఇండియాలో డెరోగేటరీ ఏ యూట్యూబ్
ఏదొచ్చినా ఇండియా వైడ్గా ఏదొచ్చినా కానీ అన్నీ కూడా డిలీట్ అవ్వాలని చెప్పి కంప్లీట్ ఇండియా అని చెప్పి ఇప్పుడే జస్టిస్ గారు చెప్పడం జరిగింది.
అవన్నీ కూడా తీసేస్తారు.
హైదరాబాద్ కేంద్రంగా ఇప్పుడు ఈ రెస్పాండెంట్ నెంబర్ 2 and 3 పోలీస్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ఈ పాజిటివ్ డైరెక్షన్తో not only in Andhra Pradesh but also in Telangana they have now power to delete any video. And I really thank the media personnel.
General direction to the YouTube channel
Yeah, general, it's a general direction, general and a very positive direction to the YouTube channel.
against anything against Brahma Kumari, they have to remove.
Yes, yes. And I thank media for supporting this cause and please widely spread. There only వాళ్ళు పడుతున్న బాధని చెప్పండి. అండ్ మీకు ఏమైనా క్వశ్చనేర్ ఉంటే you can just మిగతా సిస్టర్స్. మీకు 12/12/2024 రోజు జరుగుతున్న సందర్భాలు ఎప్పుడెప్పుడో 11th రోజు వీళ్ళు సీఎం గారిని, ఏపీ సీఎం గారిని, జనార్దన్ గారు మీరు చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఎప్పుడు తీసుకెళ్లారు జనార్దన్ గారు?
Vamshibai.
మీరు వంశీ గారు ఎప్పుడు వెళ్ళారండి?
వంశీపై.
వీళ్ళు 12/12 రోజు, 12/12/2024 రోజు ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారిది ఇంటర్వ్యూ అయిన నెక్స్ట్ డే 13 రోజు ఫస్ట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. That is registered in Amaravati.
Amaravati.
Yeah, that is crime number, yes, 13/12/2024, FIR number 143 of 2024. PS వచ్చి సైబర్ క్రైమ్స్, సైబర్ క్రైమ్ అనే ఉంది. ఎన్టీఆర్ పిఎస్ సైబర్ క్రైమ్ ఉంది, district NTR PS cyber crime under BNS section 45, 46, 57, 79, 133, 196, 298, 351
And IT Act.
and IT Act also, 84B of IT Act 2008. Second crime register అయింది తెలంగాణలో ఆన్ 25th అండి, 25th December 2024, 9816. ఒకటి సైబర్ క్రైమ్ సైబరాబాద్లో అయింది, సైబర్ క్రైమ్స్ పిఎస్ సైబరాబాద్. ఇవి కూడా 78, 356, 351, 196, 74 3 and subsection 5, 61 BNS and 66A, 66, 67 IT Act 2008. ఈ రెండింటి నేను ఆ పేర్లు తీసుకున్నాను. ఇది కంప్లీట్ అయిపోయినా ఎవరిపైన అని అడిగారు. అక్యూజ్ నేమ్స్ వచ్చి లలిత్ కుమార్ అండ్ వనితా మైథిలి, రెండు స్టేట్, టూ స్టేట్స్లో ఇద్దరి పైన రిజిస్టర్ అయింది. ఇందులో ఏపీలోనేమో Vanitha Maithili is accused number 1 and Lalit Kumar is accused number 2. తెలంగాణలోనేమో Lalit Kumar is accused number 1 and ఏదండి మీకు ఆ రెసిడెన్స్ అడ్రస్ నేను ఇయ్యలేను మీకు, కానీ కోర్ట్ ఆర్డర్ కాపీలో ఉంటుంది. You can, because it's a public document, you can take it from high court వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది ఆర్డర్ కాపీ, అందులో ఉంటుంది. I cannot, yeah, order copy already మీడియాకి సప్లై అయింది.
హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్న యూట్యూబ్ ఛానళ్ళలో మెయిన్గా వచ్చింది. కానీ ఏపీకి వెళ్ళేందుకు కంప్లైంట్ వస్తుంది ఇక్కడ మనకు సైబరాబాద్లో
జరిగి అక్కడ కంప్లైనెంట్ వచ్చాయండి పద్మజ గారు అని చెప్పి, పద్మ మేడం, పద్మ సిస్టర్, అక్కడ తను రిజిస్టర్. అంటే ఎవరైనా ఎక్కడైనా అంటాం మనం, మా ఎవరిదైనా మనోభావాలు దెబ్బతింటే ఆ ఎంటైర్ ఇండియా, బట్ అక్కడ కంప్లైంట్ రిజిస్టర్ అయింది ఇండిపెండెంట్ కాజ్కి, ఇక్కడ ఒకటి కంప్లైంట్ రిజిస్టర్ అయింది.
కాదు, it arises all.
కంప్లైంట్ అక్కడ
2023లో ఇంకోటి అయింది. ఇదే లలిత్ కుమార్ పేరు పైన గచ్చిబౌలి పిఎస్లో 2023లో 363 అనే ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఆన్ 12/3/2023, ఫస్ట్ ఎఫ్ఐఆర్ అది. కానీ తర్వాత ఈ బిఎన్ఎస్ యాక్ట్ ఐపీసీ మారడం, బిఎన్ఎస్ తర్వాత అండ్ లేటెస్ట్ ఈ మైథిలి గారు యాడ్ అయిన తర్వాత ఇంకోటి, she is being highly provoked by this person అని చెప్పి కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. Like because this is not a forum, నేను వాళ్ళు చేస్తున్నట్టు మిస్టేక్ మీడియా ముందు మాట్లాడదలుచుకోలే. The matter is pending before the court and definitely court will take action. మీరే
వీడియోస్ అయితే ఇంకా సర్క్యులేట్ అవుతున్నాయి.
that is the reason. ఈరోజు ఆ 20 అది మేము యాక్చువల్లీ మార్నింగే పోలీస్కి కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో పోలీస్ వారు కూడా మళ్ళీ ఈమెయిల్తో ఆర్డర్ కాపీని అప్లోడ్ చేస్తారు, చేయకపోతే YouTube will face contempt.
అంటే ఇండివిజువల్ పర్సన్స్ పెట్టుకున్న ఛానల్స్ మీద కూడా పోలీసులు యాక్షన్ తీసుకోవడానికి
అలా చేయలేదండి, ఎందుకంటే ఇండివిజువల్ తీసుకోరు, వాళ్ళపైన తీసుకునే అవకాశం కూడా లేదు. వర్బల్గా దూషించింది ఆ లేడీ అని అతను కాబట్టి అతని పైనే చేయడం జరిగింది. అతనితో పాటు ఇంకా చాలామంది ఉన్నారు. Police are identifying, that's not my job.
కోర్టులో ఇద్దరు వైపు విచారణ జరిగిందా?
ఇద్దరు వైపు అంటే అండి పోలీస్ విన్నర్ అని నిన్న జరిగింది ఏంటంటే, మేము రిట్ అయ్యగానే లంచ్ మోషన్ మూవ్ అయింది.
మైథిలి.
మైథిలి గారికి నోటీస్ ఆర్డర్ అయింది. It's on an interim order.
వాళ్ళు రమ్మన్నారు.
వాళ్ళకి పర్సనల్ నోటీస్ ఆర్డర్ అయింది. Next date of hearing 6/2 రోజు నెక్స్ట్ డేట్ ఆఫ్ హియరింగ్ ఉంది. ఒక్క నిమిషం, డేట్ ఆఫ్ హియరింగ్ కూడా ఉంది. నెక్స్ట్ డేట్ ఆఫ్ హియరింగ్ వచ్చి 3/2/2025కి they will be appearing in the court.
Brahma.